Hi friends, welcome back to my channel Sri Official three. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీ నరాలకు డ్యామేజ్ జరిగితే శరీరంలో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. నిర్లక్ష్యం చేస్తే టోటల్ బాడీకి నష్టం. నరాలు ఆరోగ్యంలో ఎంత కీలక పాత్ర పోషిస్తాయి? నరాల సమస్య ఉంటే ఆరోగ్యం ముప్పులో పడుతుంది. టోటల్ బాడీకే నష్టం జరుగుతుంది. నరాలు దెబ్బతింటే శరీరంలో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. ఆ లక్షణాలు మనం తెలుసుకుందాం. నరాలు శరీరంలోని అన్ని అవయవాలు, కణాల మధ్య సమాచారం తీసుకువెళ్లే ప్రాథమిక యూనిట్. నరాలు శరీరం అంతటా వ్యాపించి ఉంటాయి. నరాలు ప్రతి కణానికి అనుసంధానించబడి ఉంటాయి. ఈ మొత్తం వ్యవస్థను నాడీ వ్యవస్థ అంటారు. ఇది మొత్తం శరీరంలోని ఒక రకమైన కేబుల్ నెట్వర్క్ లాంటిది. ఈ నెట్వర్క్ ద్వారా విద్యుత్ ప్రేరణ విద్యుత్ ప్రేరణలు వెళ్తాయి. ఉదాహరణకు, ఏదైనా చెయ్యాలనుకుంటే మొదట మెదడు నుంచి ఒక సందేశం ఉత్పత్తి అవుతుందని, దీని తర్వాత నరాలు లేదా నాడీ వ్యవస్థ ఆ అవయవానికి పనిచేయమని సందేశాన్ని పంపుతుంది. అందుకే శరీరం బాగా పనిచేయాలంటే నాడీ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండటం చాలా ముఖ్యం. నాడీ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుకోవడం వల్ల నడక, అనుభూతి, పరుగు, గుర్తుంచుకునే వంటి పనుల్ని సులభంగా చేయగలుగుతారు. మరోవైపు నాడీ వ్యవస్థ క్షీణించడం మొత్తం శరీరాన్ని కదిలిస్తుంది. నరాల నష్టం, దీనిని neuropathy అని కూడా పిలుస్తారు. ఇది శరీరంలోని నరాలు ఏదో ఒక కారణం వల్ల దెబ్బతింటున్నప్పుడు లేదా వాటి సాధారణ పనితీరు సరిగ్గా జరగనప్పుడు సంభవిస్తుంది. ఈ సమస్య ఒకే నాడిని లేదా అనేక నరాలను ప్రభావితం చేస్తుంది. దీని కారణంగా శరీరంలో అనేక సమస్యలు ప్రారంభమవుతాయి. అందుకే నరాల నష్టాన్ని ముందుగానే గుర్తించడం ముఖ్యం. దీంతో సకాలంలో చికిత్స అందించవచ్చు. శరీరంలో కనిపించే కొన్ని లక్షణాల సాయంతో నరాల నష్టాన్ని గుర్తించవచ్చు. ఆ లక్షణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంద్రియ నాడులు శరీరాన్ని స్పర్శ, నొప్పి, ఉష్ణోగ్రత, కంపాన వంటి లక్షణాలకు అనుభూతి చెందేలా చేస్తాయి. అవి దెబ్బతింటున్నట్లయితే కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. చేతులు, కాళ్ళల్లో జలదరింపు లేదా తిమ్మిరి, తీవ్రమైన నొప్పి, ఉదాహరణకు కత్తిపోటు లాంటి నొప్పి, చర్మం సున్నితత్వం పెరగడం, తేలికగా టచ్ చేసిన నొప్పి పుట్టడం, ఉష్ణోగ్రత కోల్పోవడం అంటే వేడిగా లేదా చల్లగా అనిపించకపోవడం. మోటారు నరాలు కండరాలను నియంత్రిస్తాయి. అవి దెబ్బతిన్నట్లయితే అనేక సమస్యలు సంభవించవచ్చు. కండరాల బలహీనత, చేతులు, కాళ్ళు సరిగ్గా పనిచేయకపోవటం, కండరాలు నొప్పులు లేదా వణుకు, సమతుల్యతను కాపాడుకోవటంలో ఇబ్బంది. అటానమిక్ నరాలు గుండె కొట్టుకోవడం, జీర్ణక్రియ, చెమట పట్టడం వంటి శరీర విధులను నియంత్రిస్తాయి. అవి దెబ్బతిన్నట్లయితే కనిపించే లక్షణాలు ఏంటంటే తల తిరగడం లేదా తక్కువ రక్తపోటు, మలబద్ధకం, విరోచనాలు, వికారం వంటి జీర్ణ సమస్యలు, ఎక్కువ లేదా తక్కువ చెమటలు పట్టడం, మూత్రాశయంపై నియంత్రణ కోల్పోవడం.
ఇంకా నరాలు దెబ్బతినడానికి అసలు ఏ కారణాలు ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. డయాబెటీస్. చాలా కాలం పాటు అధిక చక్కెర స్థాయిలు నరాలను దెబ్బతీస్తాయి. దీనిని diabetic neuropathy అంటారు. ఇది చాలా సాధారణ కారణాలలో ఒకటి. విటమిన్ లోపం. Vitamin B twelve, B six, vitamin E లోపం వల్ల నరాలు దెబ్బతినవచ్చు. ఈ విటమిన్లు నరాల సరైన పనితీరుకు అవసరం. మద్యం సేవించడం. అధికంగా మద్యం సేవించడం వల్ల శరీరంలో పోషకాల లోపం ఏర్పడుతుంది. దీనివల్ల నరాలు దెబ్బతింటాయి. ఆటో ఇమ్యూన్ వ్యాధులు, గుల్లెయిన్ బార్ సిండ్రోమ్, లూఫన్ లూపస్ వంటి వ్యాధుల వల్ల శరీరంలో రోగనిరోధక వ్యవస్థ పొరపాటున నరాలపై దాడి చేస్తుంది. ఇన్ఫెక్షన్స్, లైమ్ వ్యాధి, హెచ్ఐవి వంటి కొన్ని వైరల్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఇన్ఫెక్షన్లు నరాలు దెబ్బతినడానికి కారణమవుతాయి. గాయం లేదా ఒత్తిడి. లోతైన గాయం నరాల మీద స్థిరమైన ఒత్తిడి లేదా నరాల నష్టానికి కారణమవుతుంది. నరాలు దెబ్బతినడం వల్ల కలిగే లక్షణాలను లైట్ తీసుకోకూడదు. ఎందుకంటే సకాలంలో చికిత్స చేయకపోతే పరిస్థితి తీవ్రంగా మారవచ్చు. జలదరింపు, నొప్పి, కండరాల బలహీనత లేదా సమతుల్య సమస్యలు ఎదుర్కొంటుంటే వెంటనే వైద్యుని సంప్రదించండి. ఆరోగ్యకరమైన జీవనశైలి, సరైన ఆహారం, క్రమం తప్పకుండా తనిఖీలు చేయడం వల్ల నరాలు దెబ్బతినే ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. నరాలు దెబ్బతింటే టోటల్ బాడీకే ముప్పు కలిగే అవకాశం ఉంటుంది. అందుకే ఈ లక్షణాలను నిర్లక్ష్యం చేయవద్దని నిపుణులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను ముందుకు వస్తాను. Thank you.